పల్నాడు జిల్లా వాసవి సేవా సమితిల సమైక్య విద్యానిధి కమిటీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ కొణిజేటి రోశయ్య గారి తొంభై రెండవ జయంతి జూలై నాలుగవ తేదీ సందర్భంగా తయారు చేయించిన చేతి సంచులను రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ మాజీ చైర్మన్ కాకుమాను పెద్దపేరిరెడ్డి స్వగృహమునందు వారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దలు కొణిజేటి రోశయ్య రాజకీయాల్లో ఎన్నో పదవులు చేసిన వ్యక్తి అని, సేవా తత్పరులని, అలాంటి వ్యక్తిని వారి తొంభై రెండవ జయంతి సందర్భంగా స్మరించుకుంటూ ఐదు వేలు చేతి సంచులు తయారు చేయించడం కార్యక్రమం పెట్టడం ఎంతో ఆనందనీయమని కమిటీ సభ్యులను అభినందించారు. అనంతరం జిల్లా సమైక్య వ్యవస్థాపకులు చీతిరాల గురుపెద్దన్న మాట్లాడుతూ పెద్దలు ఆర్యవైశ్య మార్గదర్శకులు కొణిజేటి రోశయ్య గారు మాకు ఆప్తులని, ఉన్నత విలువలతో కలిగిన సంపూర్ణ జీవితం మాకు ఎంతో ఆదర్శనీయమని, వారు లేకున్నా జయంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ బ్యాగులకు సహకరించిన వారు దాతలు ఊటుకూరి శ్రీనివాసరావు, ఏసుమర్తి శివనాగేశ్వరరావు, వెచ్చ వరలక్ష్మణరావు, తుమ్మలపెంట నాగేశ్వరరావు, దేశు రజనీకుమార్, బివిఎన్ మునేశ్వరరావు, కొప్పరపు శివయ్య, కొలిపాకు కృష్ణయ్యలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యానిధి committee chairman Kurapati Purnachandrarao, conveners Kukutla Jagadish Kumar, Tummalapenta Madhukumar, Cheetirala Krishnarao, Atmakuri Rajendra Prasad, Kurapati Amaralingeswararao, Videla Durgaram Prasad, Taduvai Ramakrishna, Gowru Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా వాసవి సేవా సంస్థల సమాఖ్య పరంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని బ్యాగ్స్ ఇనాగ్రేషన్ సందర్భంగా మరి పెద్దలు గౌరవనీయులు కాకుమాను పెద్దపేరెడ్డి గారు మానవ హక్కుల కమిషన్ ఎక్స్ చైర్మన్గా ఉన్నారు. వారి ద్వారాగా ఈ బ్యాగ్ని ఆవిష్కరణ జరగటం అనేది చాలా సంతోషం. రోసయ్య గారికి అత్యంత ఆప్తులుగా ఉన్న వ్యక్తుల్లో మరి కాకుమాను పెద్దపేరెడ్డి గారు ఒకళ్ళు. వారి చేతి మీదుగా ఈ బ్యాగ్ ఆవిష్కరణ జరగడం చాలా సంతోషం. ఈ బ్యాగ్ ఆవిష్కరణ కూడా ఒక వారం రోజుల క్రితం వచ్చి పేరెడ్డి గారిని కలిసినప్పుడు రెండో తారీఖు కానీ మూడో తారీఖు కానీ నేను హైదరాబాద్ వెళ్తాను అంటే ఇది చేసి వెళ్ళండి అని చెప్పాను. సార్, ఆయన మీద ఉన్న ప్రేమతో నేను డేట్ మార్చుకుంటాలే అన్నాడు. అలానే ఈ కార్యక్రమాన్ని ఆయన ఒప్పుకోవడం కాకుండా ఆయన ఒక మాట చెప్పాడు, మీ వాళ్ళు అందరూ వస్తే ఆ ఏర్పాట్లన్నీ భోజనం ఏర్పాట్లు చేసినా నాకు సంతోషమే, ఆ బాధ్యత తీసుకోమని ఆయన చెప్పారు. ఇవాళ కనుక మీ ఇంట్లో చేస్తారు, రేపు పొద్దున మిగతా వాళ్ళ దగ్గర మాకు ఇదే టాపిక్ వస్తుంది, ఆ పని వద్దు, మీరేం అనుకోవద్దని చెప్పాం. అయితే విషయం ఏంటంటే మనం ఏ పని చేసినా స్పాన్సర్స్ ముఖ్యం. అలానే ఈ కార్యక్రమానికి ఊటుకూరు శ్రీనివాసరావు ఆర్యవైశ్య సమాజం నాయకులు నర్సాపేట వారు, సంఘోద్ధారక పసుమతి శివనాగేశ్వరరావు ఆర్యవైశ్య సమాజం నాయకులు సాతులూరు, వెచ్చ వరలక్ష్మణరావు ప్రధాన కార్యదర్శి జిల్లా వాసవి సేవా సంస్థల సమాఖ్య పరంగా ఆయన ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అలానే తుమ్మలపెంట నాగేశ్వరరావు పెద్దశెట్టి మరి చైర్మన్ గా వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఏల్చూరులో ఉన్నారు వారు. దేశ రజనీ కుమార్ గారు ఆర్యవైశ్య సమాజం నాయకులు నర్సాపేట. అలానే గజవల్లి మునేశ్వరరావు జిల్లా కోశాధికారిగా ఉన్నారు, వాసవి సేవా సమితి అధ్యక్షులుగా కూడా ఉన్నారు. కొప్పరపు శివయ్య గారు ప్రధాన కార్యదర్శిగా వాసవి సేవా సమితి పిడుగురాళ్ల సంస్థ నుంచి వారు ఉన్నారు. కొరిపాకల కృష్ణ గారు కోశాధికారి వాసవి సేవా సమితి, మరి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో నాకంటే కూడా పెద్దలు వల్లపు నాగేశ్వరరావు మరి కాకుమాను పెద్దపేరెడ్డి గారు రోసయ్య గారిని గురించి ప్రసంగిస్తే అది నాకు కూడా సంతోషం. మరి వల్లపు నాగేశ్వరరావు మరి పెద్దలు రోసయ్య గారి గురించి ఆయన జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో వారిని ప్రసంగించవలసిన కోరుతున్నాను.
సమితిల పదిహేను అసోసియేషన్ల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి మరి కార్యవర్గానికి మొత్తానికి ఈరోజు కొణిజేటి రోశయ్య గారు తొంభై రెండవ జయంతి రేపు నాలుగో తారీఖు జరుగుతున్న సందర్భంగా మరి ఈరోజు బ్యాగులు ఆవిష్కరణకు మానవ హక్కుల ఎక్స్ చైర్మన్ గారు అయినటువంటి కాకుమాను పెద్దపేరెడ్డి గారు, మరి వాసవి సేవా సమితుల అధ్యక్షులైనటువంటి మన చీతిరాల గురిపెద్దన్న గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి వాసవి సేవా సమితి అధ్యక్షులు, కార్యదర్శులు, కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి వాసవి సేవా సమితిలు అంటేనే ఒక సేవా కార్యక్రమంలో మరి చీతిరాల గురిపెద్దన్న గారు చేసేటువంటి సేవను ఎవరు కూడా చేయలేరు. ఎందుకంటే పదహారు అసోసియేషన్ల తరపున నరసరావుపేటలో అనునిత్యం ఏదో కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నటువంటి మరి చీతిరాల గురిపెద్దన్న గారు మరి రోసయ్య గారికి ఎంతో అత్యంత ఆప్తులు.
రామకృష్ణ ఎల్లు ఐదు నిమిషాలు.
మరి ఆయన ఎప్పుడు కూడా రోసయ్య గారి కార్యక్రమాలంటే చాలా ఉత్సాహంగా రోసయ్య గారి ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా మరి ఉన్నటువంటి మన చీతిరాల గురిపెద్దన్న గారు. అదేవిధంగా ఈరోజు మా గురువు అయినటువంటి కాకుమాను పెద్దపేరెడ్డి గారు మరి రోసయ్య గారికి ఎంతో అత్యంత ఆప్తులు. మా మరి ముఖ్యమంత్రిగా రెండు రాష్ట్రాల గవర్నర్గా చేసినటువంటి రోసయ్య గారి జన్మదిన వేడుకలు నాలుగో తారీఖు సందర్భంగా ముందే మనం ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఈ అవకాశం ఇచ్చినటువంటి వాసవి సేవా సమితి అధ్యక్షులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై వాసవి, జై జై వాసవి.
గారు తొంభై రెండవ జయంతి సందర్భంగా జిల్లా వాసవి సేవల సమాఖ్య ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి గురిపెద్దన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ సంఘాల నాయకులకి నా సంతోషం వ్యక్తం చేస్తాను. ముఖ్యంగా రోజు ఈ యొక్క సేవా కార్యక్రమాలు దాదాపు ప్రతి సంవత్సరం మేము ఏదో ఒక బ్యాగ్ కానీ ఏదో ఒక కార్యక్రమం గురిపెద్దన్న గారి సంఘాల నుంచి ఓపెన్ చేస్తాము, ప్రారంభిస్తా ఉన్నాం. రోసయ్య గారు కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అరవై అరవై మహాసభ పెట్టిన తర్వాత ఆయన కూడా రాష్ట్రంలో అరవై సంఘాలకి అసలు ఊతం ఇచ్చింది ఆయన. అరవై సంఘాలు ఉండాలని చెప్పింది కూడా ఆయన. ఆయన ద్వారా స్ఫూర్తి పొందినటువంటి నర్సాపేట వాళ్ళు కానీ, జిల్లాలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంఘాలు ఈ రోజున పరిధిని. పైగా సంఘాలు మిగతా సంఘాల కంటే వాసవి సేవా సంఘాలు అరవై సంఘాలు మొత్తం కూడా ఏదో సేవ చేయాలని వారి ప్రజలకి దగ్గర కావాలని కోరుకుంటున్నారు. అది రోసయ్య గారి ఆశయం. రోసయ్య గారి ఆశయం నెరవేరుస్తూ మన నర్సాపేట పెద్దన్న గారు ఏదో కార్యక్రమం పెట్టారు. రోసయ్య గారికి కూడా నేను కృతజ్ఞత, ఎందుకంటే నన్ను గౌరవించారు బాగా. రోసయ్య గారికి నర్సాపేట వచ్చినప్పుడు వచ్చేవాళ్ళు, గౌరవించారు. ఆయన అందరినీ అరవై సంఘం యాభై మంది వచ్చిన యాభై మందితో ఫోటోలు దిగేవారు. రోసయ్య గారు అందరినీ గౌరవించేవాడు. అదేవిధంగా మా చేతంత వరకు మేము కూడా చేతంగా చేస్తామని చెప్పి హామీ ఇస్తూ రోసయ్య గారి జయంతి సందర్భంగా మీ అందరూ వచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
నాలుగో తారీఖు మన మాజీ ముఖ్యమంత్రి మరి గవర్నర్ గవర్నర్గా పనిచేసిన కొణిజేటి రోశయ్య గారు మరి నాలుగో తారీఖు పుట్టిన జయంతి సందర్భంగా మరి ఈరోజు మన మానవ హక్కుల కమిషనర్ ఎక్స్ చైర్మన్ పేరెడ్డి గారు, అలానే వ్యవస్థ పదహారు సంస్థలకు వ్యవస్థాపక అధ్యక్షులుగా నిర్వహిస్తున్న చీతిరాల గురిపెద్దన్న గారు, అలానే వల్లెపు నాగేశ్వరరావు గారు, మరి పదహారు కమిటీల నుంచి మరి ఈరోజు మరి పేరెడ్డి గారి ఇంటికి మరి ఇనాగ్రేషన్ బ్యాగ్స్ ఇనాగ్రేషన్ కోసం మరి ఇలా వచ్చిన ఇచ్చేసిన సభ్యులందరికీ నమస్కారాలు. మరి అలానే నేను వాసవి సేవా సమితి విద్యానిధి కమిటీకి చైర్మన్ గా పనిచేస్తున్నాను. మేము ఇనాగ్రేషన్ మే ఈ మా కమిటీ నుంచి కూడా ఒక వెయ్యి బ్యాగ్స్ రెడీ చేయడం జరిగింది. అవి ఆ రోజు నాలుగో తారీఖు మరి రోసయ్య గారి జన్మదినం సందర్భంగా వాళ్ళ కుమారుడు శివగారి చేతుల మీదుగా ఆవిష్కరించడానికి అవి కూడా రెడీ చేశాము. ఈ మరి ఇలానే ఈ అవకాశం ఇచ్చిన పెద్ద పెద్దన్న గారికి నమస్కారం.
వేదికను అలంకరించిన పెద్దలకి, ఈనాడు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. రోసయ్య గారి కుటుంబంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా చేస్తారో మాకు తెలియదు, కానీ వాళ్ళ వారసుల కన్నా కూడా మన పెద్దన్న గారు ఆయన ఉన్నా లేకపోయినా చక్కగా కార్యక్రమాలు చేస్తున్నారు. నాలుగో తారీఖు ప్రోగ్రాం మొత్తం రెండు మూడు ఏర్పాటు చేశారు. ఇప్పుడే అనుకుంటున్నాం రోసయ్య గారు పై నుండి కూడా పెద్దన్న గారు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడని. ఏది ఏమైనా ఆ కుటుంబానికి అత్యంత ఆప్తులు పేరెడ్డి గారు కానీ పెద్దన్న గారు కానీ. చాలా సంతోషమైన విషయం, మంచి కార్యక్రమం. Thank you.
జై వాసవి. గౌరవనీయులు పెద్దలు, ప్రముఖులు, రాజకీయ వృద్ధులు అయినటువంటి మన పల్నాటిలే రాజకీయవేత్తల్లో ప్రముఖులైనటువంటి పెదపేరెడ్డి గారికి, అలాగనే గౌరవనీయులు ఆర్యవైశ్య సంఘం అంటేనే ఒక ప్రముఖ పాత్ర ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో కూడా మేము ఉంటామని చేసే యొక్క వాసవి సేవా సమితి యొక్క ఫౌండర్ గారు అయినటువంటి గురుపెద్దన్న గారు, అలాగనే నేను నేనున్నాను ప్రతి ఒక్క కార్యక్రమానికి అనుకుంటూ ముందొచ్చేటువంటి మన పూర్ణ గారు, అలాగనే మన యొక్క కమిటీ సభ్యులు మొత్తం కూడా నేను పిడుగురాళ్ల వాసవి సేవా సమితి తరపున జిల్లా కోశాధికారిగా కూడా హృదయపూర్వక అభినందనలు. మనము ఒక రోసయ్య గారిని స్మరించుకుంటూ ఇవాళ గురిపెద్దన్న గారు పెట్టిన కార్యక్రమము చాలా సంతోషదాయకము, చాలా అభినందనీయం కూడా. ఎందుకంటే ఆయన్ని గుర్తుంచుకోవాలంటే ఏదో కార్యక్రమం చేయాలి, మనం కార్యక్రమం చేయకుండా ఏది గుర్తుండదండి. అలాంటి భాగంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రముఖులను మొత్తం యొక్క పెద్దల యొక్క సమక్షంలో ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు పెద్దన్న గారు చేయగలరు. మా యొక్క ఆర్యవైశ్య సంఘానికి ఒక ప్రముఖ పాత్ర వహిస్తున్నట్టుకి మన వాసవి సేవా సమితులకి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.